రాజశేఖర్ రెడ్డి గారి ఆనవాలు ఈ ప్రభుత్వంలో కనిపిస్తున్నాయా రాజశేఖర్ రెడ్డి ఆశయాలు ఈ ప్రభుత్వం నిలబెడుతుందా లేదా రాజశేఖర రెడ్డి గారి వారసులం వారసులం అని చెప్పుకుంటే సరిపోదు రాజశేఖర్ రెడ్డి గారి పని తీరు కూడా మీ పనితీరులో కనిపిస్తే అప్పుడు మీరు రాజశేఖర రెడ్డి గారి వారసులు అవుతారు లేకపోతే తెలంగాణలో మాట్లాడుతున్నారు నాకు అర్థం కాదు ఇంత డొల్లతనంతో అసంపదతతో కూడిన వీటి గురించి ఎందుకు రెస్పాండ్ కావాల్సి వస్తాం ఏ మాత్రం ఉందంటే ఈ రోజు రాజశేఖర రెడ్డి గారి కుటుంబం చీలింది అంటే అది చేతులారా చేసుకున్నది జగన్ అన్నగారు రాజశేఖర్ రెడ్డి గారి పేరును మీరు చెడగొట్టి అలాంటిది నేను ముఖ్యమంత్రి అయ్యాను అన్నట్టు ఎవరి ఎవరి త్యాగము గ్రహించలేదు మీరు ఎవరిని అభినందించలేదు మీరు ఉన్న నీ అనుకున్న నా అనుకున్న వాళ్ళందరినీ దూరం చేసుకున్నా ఎవరి కోసం జరిగిన దీంట్లో ఏదైనా ఉంటే ఆమెకు ఏదైనా అన్యాయం జరిగింది అనుకుంటే ఏమాశించి ఆమె అని అన్న కోసం తిరిగారు అలా చెప్పాలి ఏం ఆశించి ఆశాభంగం కలిగిందో అది చెప్పాలి రాజకీయాలు అనేవి కేవలం పదవుల పంపకం కుటుంబంలో పంచుకోవడానికే లేక అది ఒక పార్టీ అనేది హెల్దీగా ఉండాలంటే బ్రాడర్ డెమోక్రటిక్ గా అందరూ ఇన్వాల్వ్ అయ్యి కుటుంబానికి అతీతంగా నడవాలన్నారు ఏది ఆదర్శ మీరు కూడా మీడియా కూడా ఆలోచించాలి